పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో ఓం మండలి శివశక్తి అవతార్ సేవా సంస్థాన్ ఆధ్వర్యంలో తొలిసారిగా వేలాది సంఖ్యలో జాతీయ పతాకాలను చేతబట్టుకుని భారత మాతాకి జై, వందేమాతరం, హరహర మహాదేవ్ అనే నినాదాలు చేస్తూ నిర్వహించిన ర్యాలీ ఈ ప్రాంతంలో దేశభక్తి పూర్వక ఆధ్యాత్మిక కళను సంతరించుకుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తరువాత జమ్మూ కాశ్మీర్లో ఏర్పడిన స్వేచ్ఛ, శాంతియుత పరిస్థితుల మధ్య ఈ ర్యాలీ ప్రతి భారతీయుడు గర్వపడేలా కొనసాగింది. ర్యాలీ జరుగుతుండగా స్థానికుల నుంచి మంచి స్పందన లభించింది. ఈ ర్యాలీలో ఓం మండలి అధినేత్రి దేవకీ మాతాశ్రీ, సంస్థ సీనియర్ ప్రతినిధులు ద్వారకా ప్రసాద్, భ్రాత విజయ్, మార్తాండ తీర్థ ట్రస్ట్ అధ్యక్షులు అశోక్ కుమార్ సిద్ధ నేతృత్వంలో కొనసాగింది. తర్వాత మార్తాండ సూర్య దేవాలయం ప్రాంగణంలో దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు, సైనికులు, సిఆర్పిఎఫ్ జవాన్లు కలిసి వందేమాతర గేయాలాపన చేశారు. తర్వాత సామూహిక ఓంకార ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓం మండలి అధినేత్రి దేవకీ మాతాశ్రీ మాట్లాడుతూ ప్రజలందరూ ప్రతిరోజు ఓంకార ఉచ్చారణ చేయడం ద్వారా సమాజంలో సానుకూల మార్పు తీసుకురావడానికి కృషి చేయాలని, సాధకుల్లో మానసిక శక్తి పెరుగుతుందని, తద్వారా వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతుందని తెలిపారు. ప్రాచీన సంస్కృతిని ప్రతి ఒక్కరూ కాపాడవలసిన బాధ్యత ఉందని, ఓంకార శబ్దోచ్చరణ అనేది మన సంస్కృతిలో ఒక భాగమని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఓంకార ధ్యానం చేస్తూ పరమాత్ముని స్మృతి చేస్తే భగవంతుని యొక్క కృపా కటాక్షాలు వారిపై వర్షిస్తాయని అన్నారు. ముఖ్యంగా దేశంలో యువతను ఈ దిశగా జాగృతపరిచి భారత్ను విశ్వగురువుగా తీర్చిదిద్దాలని, అందుకోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులై దేశాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఓం మండలి సంస్థ ఛత్తీస్గఢ్లోని రాయపూర్ కేంద్రంగా పనిచేస్తోంది. దేశం నలుమూలల్లో ఓంకార ఉచ్చారణ ప్రాముఖ్యత గురించి ప్రచారం నిర్వహిస్తోంది.